They're asking about strengthening the bund or what?
Strengthening the bund only, sir. Like surface preparation, they have given in two stages, sir. So they are saying restoration of ero- eroded ba- base slab, including haunches. And second, they are saying about wearing course.
Okay okay
Central వాళ్ళు సెంట్రల్ కమిటీ వచ్చిపోయింది. వాళ్ళు వాళ్ళు నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చినారు.
ఆ జియో పని చేయాలి. సరే, ఇప్పుడు మీకు ఆ బోర్వెల్స్కి టెస్టింగ్కి వన్ అండ్ హాఫ్ క్రోర్ అది ఈజీగా శాంక్షన్ చేస్తాం, అది పెద్ద ఇష్యూ కాదు. బట్ అది చేసినాక ఏంటిది, what about after that? అది నాకు అర్థమైంది ఏంటంటే ఆ జియో మెంబ్రేన్ వర్కౌట్ అయితే అది క్విక్ అండ్ ఫాస్ట్ సొల్యూషన్. అది ఇమీడియట్గా ఒక సైడ్ మొత్తం కవర్ చేస్తే.
మీరు ఎక్కడ పారికల్చర్
వెళ్ళండి, ముందుకు వెళ్ళండి, వెనక జాగ్రత్త, వెనక.
మీడియా మిత్రులతోని ఇక్కడ జరిగిన సంఘటన గురించి నేను కలెక్టర్ ఆఫీస్ లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా. కానీ మీ అందరి కోరిక మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనుమతితో ఈ బ్రిడ్జ్ ఒకే బ్రిడ్జ్ కావడం, ఈ బ్రిడ్జ్ ఈ విధంగా ఉండడం డ్యామ్ కూడా ఇబ్బంది జరుగుతుందని చెప్పి దీనికి ప్రత్యామ్నాయంగా ఇంకో బ్రిడ్జ్ నిర్మాణానికి వంద కోట్లు
ఆడ చెప్పేది వినండి.
ఈ డ్యామ్ మీద ఉన్న బ్రిడ్జ్ కి ప్రత్యామ్నాయంగా ఇంకొక బ్రిడ్జ్ నదిపై వంద కోట్లు మంజూరు చేస్తున్నామని చెప్పి
ఆగండి, వినండి వినండి.
సెంట్రల్ వాళ్ళు సెంట్రల్ కమిటీ వచ్చిపోయింది వాళ్ళు.
ఆ జియో పని చేయాలి.
వాళ్ళు నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చినారు వచ్చి.
సరే, ఇప్పుడు మీకు ఆ బోర్వెల్స్కి టెస్టింగ్కి వన్ అండ్ హాఫ్ క్రోర్ ఈజీగా శాంక్షన్ చేస్తాం, అది పెద్ద ఇష్యూ కాదు. బట్ అది చేసినాక ఏంటిది, what about after? అది నాకు అర్థమైంది ఏంటంటే ఆ జియో మెంబ్రేన్ వర్కౌట్ అయితే అది క్విక్ అండ్ ఫాస్ట్ సొల్యూషన్. అది ఇమీడియట్గా ఒక సైడ్ మొత్తం కవర్ చేస్తే.